Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు middle class housewife weight లాస్లో twenty third day అనమాట. ఆ రోజు మార్నింగే బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఉప్మా చేశానండి. తర్వాత నేను ఇక్కడ డీటాక్స్ వాటర్ కోసం నాలుగు రెమ్మలు పుదీనాను వేసి ఆ వాటర్ వేసేసి ఉడకబెట్టుకున్నాను అనమాట డీటాక్స్ వాటర్ కోసం. ఈ పుదీనా వాటర్ తాగడం వల్ల చాలా మంచిదండి. అంటే పుదీనా వాటర్లో ఎక్కువగా మనకు జలుబు జలుబు రాకుండా చేసే లక్షణాలు ఉంటాయంటూ ఉంటారు కదా, అందుకోసం జలుబు ఉన్న వాళ్ళైతే ఈ పుదీనా వాటర్ని చాలా బాగా తీసుకోవచ్చు. ఎందుకంటే జలుబు అనేది తగ్గిపోతుందన్నమాట. ఆ రోజు లంచ్లోకి వచ్చేసి ఇంకా నేను పాలాక్ పప్పు చేశానండి, అవేమీ షేర్ చేయలేదు. తర్వాత మా పా మా బాబు ఆలూ ఫ్రై అడిగాడండి, అందుకోసం ఆ రోజు ఆలూ ఫ్రై చేశానన్నమాట. చాలా చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా కూడా తింటారనమాట పిల్లలు అనేది. మీ పిల్లలు కూడా తింటూ ఉంటారులేండి, పిల్లలు అంటే ఎవరు ఇష్టపడరు ఆలూ ఫ్రై అంటే. తర్వాత నేను ఇక్కడ అన్నం కూడా రెడీ చేశాను అనమాట. లెవెన్ లెవెన్ థర్టీ కల్లా నేను ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసేది అనమాట. లంచ్ ప్రిపేర్ చేసేది ఫినిష్ చేసుకుంటాను అనమాట. తర్వాత ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటాను. లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా అయిపోతుంది అనమాట. ట్వెల్వ్ థర్టీకి నేను ఇంకా లంచ్ లంచ్ అనేది తినేస్తాను అనమాట. తర్వాత ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా చాలా మంచిదండి మనకు. ఎందుకంటే మన బాడీలో ఉండే ఫ్యాట్ని అంతా కూడా తగ్గిస్తుంది, అలాగే మన మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది అనమాట. ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా చాలా యాక్టివ్గా ఉంటామన్నమాట ఇలా ఎక్సర్సైజ్ చేయడం వల్ల. వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మనం చూస్తూ ఉంటే మనకి ఏది రాదండి, మనం ఏదైనా ట్రై చేస్తేనే మనకు వస్తుందన్నమాట. ఇలా చూస్తూ ఉంటే ఏముందిలే చేస్తాంలే అనుకుంటాం, అదే ట్రై చేస్తే ఆ ఫ్యాట్ అంతా కూడా కరిగి మన బాడీ అనేది, మన ఫిట్నెస్ అనేది మన చేతుల్లో ఉంటుందన్నమాట. అలాగనే మన ఫిట్నెస్ మన చేతుల్లో పెట్టుకొని మన ఫుడ్ కూడా మన చేతుల్లోనే చేసుకొని తింటూ ఉంటే మన బా మన ఫే weight loss అనేది ఈజీగా ఉంటుంది. అలాగనే స్ట్రెస్ లేకుండా ఉంటుంది. ఇంట్లో కూడా ఉల్లాసంగా అన్ని పనులు కూడా చేసుకోగలుగుతాం అన్నమాట. ఈ వీడియో చూసిన ఒక్కరైనా కూడా చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నాకు మోర్ వీడియోస్ చేయాలనిపిస్తుంది. కాబట్టి చిన్న లైక్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి.
The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just
చూడండి, నేను ఇక్కడ ఎక్సర్సైజ్ చేసేసరికి అంత చెమట అంతా కూడా ఎలా పోసిందో, ఆ ఫ్యాట్ అంతా కూడా కరిగి మనకు చెమట రూపంలో బయటికి వస్తుందన్నమాట. అలా బయటికి వచ్చినప్పుడు మన బాడీ అనేది చాలా ఫ్రెష్గా రెడీ అవుతుందండి. అది చేస్తేనే తెలుస్తుందన్నమాట. తర్వాత నేను ఇక్కడ లంచ్లోకి వచ్చేసి పప్పు చేశాను అని చెప్పాను కదా. ఆలు ఫ్రై అయితే తినలేదండి, ఎందుకంటే ఫ్యాట్ కదా అది. అందుకోసం బొప్పాయి పండ్లు నాలుగు బొప్పాయి పండ్లు, అన్నం, పప్పు వేసుకొని ఇక్కడ ఫుడ్ అయితేనే తినేస్తున్నాను. లంచ్ ప్లేట్లో ఎప్పుడూ కూడా ఒక ఫ్రూట్ ఉండేలా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రూట్ తినడం వల్ల మన పొట్ట కూడా తొందరగా ఫిల్ అయిపోతుంది, అలాగనే ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది. మన బాడీలో మన కార్బోహైడ్రేట్ అన్నం ఎక్కువగా తినకుండా ఫ్రూట్స్ని తిన్నామంటే అన్నం కూడా తక్కువగా తినేస్తాము. తర్వాత నేను ఇక్కడ ఇడ్లీకి మినపప్పు నాటే నానబెట్టేస్తున్నానండి. నేను ఒక ప్యాకెట్ ఇడ్లీకి రెండు గ్లాసుల మినప్పప్పు, అలాగనే ఒక గ్లాస్ ఏదో ఒక మిల్లెట్స్ కలుపుతూ ఉంటానండి. ఇప్పుడైతే నేను raajma కలుపుతున్నాను. ఇలా మినపప్పుతోనే raajma కానీ, కొర్రలు కానీ, ఆరికెలు కానీ, సామలు కానీ ఇలా ఏదో ఒక గ్లాసు మిల్లెట్స్ కలపడానికి ట్రై చేయండి. అలాగనే నేను ఒక పిరికెడు అలసందలు ఉంటే అవి కూడా వేసేస్తున్నానండి. ఇలా మిల్లెట్స్ కానీ ఏ ఒకటి కలపడం వల్ల చాలా చాలా ఇడ్లీలు చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అలాగనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోండి. నేను మెంతులు వేయడం మర్చిపోయాను. తర్వాత నేను ఇక్కడ అవన్నీ కూడా కడిగేసి వాష్ చేసేసి బాగా ఇంకా వాటర్ పోసేసి నానబెట్టుకున్నాను అనమాట. ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీకి ఆ టైంలో బాగా నానిపోతాయి అన్నమాట మనం నైట్ పిండి కలుపుకునేటప్పటికి. అందుకోసం raajma అనేది కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా, ఎక్కువసేపు నానబెట్టుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ ఆ రోజు ఈవినింగ్ పూజ చేశానండి. ఆ రోజు మండే అండి, అందుకోసం శివయ్య పూజ చేశానన్నమాట. శివయ్యకు అభిషేకం చేసేసి కొద్దిగా నాకు వచ్చిన స్తోత్రాలు నా చదివేసేసి ఇంకా పూజ చేసేసుకున్నాను. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడమే పూజ అంటే. పెద్ద పెద్ద పూజలు అయితే నాకు రావండి, అందుకని చెప్తున్నాను. తర్వాత నేను ఇక్కడ ఇంకా సిక్స్ కల్లా డిన్నర్ ఫినిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అందుకోసం సిక్స్ సిక్స్ లోపలనే నేను ఒక గ్లాసు రాగి జావా, అలాగనే మ్యాంగో, అరటిపండు ఇవేనండి నా డిన్నర్ అనమాట. ఇంకా ఆ రోజు డిన్నర్ ఈ వీటితో డిన్నర్ అనేది ఫినిష్ అయిపోతుంది. మనం ఇలా ఒక గ్లాస్ రాజ రాగి జావా తాగడం వల్ల మన పొట్ట కూడా చాలా ఫుల్గా అయిపోతుందండి. ఎందుకంటే రాగులు, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ వేసి ఇంట్లో ప్రిపేర్ చేసే చేసినటువంటి రాగి పిండి కాబట్టి ఆ రాగి జావాని తీసుకోవడం వల్ల మన పొట్ట కూడా ఫుల్గా ఉంటుందండి. ఒక గ్లాస్ తాగితే చాలండి, ఇంకా పొట్ట అంతా కూడా ఫుల్ అయిపోతుంది. తర్వాత నేను ఇక్కడ ఆఫ్టర్నూన్ ఇడ్లీలు నానబెట్టేశాను కదండి, మినపప్పు ఇడ్లీల కోసం.
అవి మిక్సీ పడుతున్నాను. చూడండి, మనకు ఈవినింగ్ కల్లా చాలా బాగా నానిపోతాయన్నమాట raajma అవన్నీ కూడా. ఇంకా ఈ రాజ్మాను మినపప్పును మిక్సీ పట్టేసుకొని, మనం మినపప్పు ఎలా మిక్సీ పట్టుకుంటామో అలానే మిక్సీ పట్టేసుకొని ఇంకా ఇడ్లీ పిండి కలుపుకోవడమేనమాట. ఈ raajma మన హెల్త్కి చాలా మంచిదండి. మీకు తెలుసా, రాజ్మాలో ఏ యాంటీ ఏజింగ్ లక్షణాలు కలిగి ఉంటుంది. వాటి వలన ముసలితనం అనేది తొందరగా దరిచేరకుండా కూడా ఉంటుందండి. రాజ్మాలో మైగ్రేన్, కీళ్ళ నొప్పుల నుండి కాపాడుతుంది, మతిమరుపును తగ్గిస్తుంది. అలాగనే వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీరం మెటబాలిజం రేటును కూడా మెరుగుపరుస్తుంది అనమాట. దీనిలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మలబద్ధక సమస్యను కూడా తగ్గిస్తుందండి. అలాగే ఈ raajma తినడం వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచి హెల్దీ ఫుడ్ అంటారండి. అంటే టిఫిన్ తిన్న తర్వాత నానబెట్టుకున్నటువంటి రాజ్మాను తింటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందని చెప్తూ ఉంటారు. ఈ raajma తినడం వల్ల గుండెకు కూడా చాలా మంచిదండి. అలాగే గుండె జబ్బులు రాకుండా కూడా చేస్తుందంట. అంటే రోజు తిన తినమని చెప్పనండి, వీక్లీ టూ టైమ్స్ అయినా ఇలా మన ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది, మన పిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ మినప్పప్పును రాజ్మాను అంతటిని కూడా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇలా గిన్నెలో వేసేసుకొని ఇంకా మనం నార్మల్ ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్నటువంటి ఇడ్లీ పిండిని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ ఇడ్లీ పిండిని ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంలో నానబెట్టుకున్నానండి నేను. మీరు కావాలంటే మినపప్పుతో పాటైనా నానబెట్టుకోవచ్చు. అలాగైనా ఇడ్లీలు సాఫ్ట్గా కూడా వస్తాయండి. ఈ ఇడ్లీలు నార్మల్ ఇడ్లీలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. మనం raajma కలిపామన్నా కూడా డౌట్ కూడా మన ఇంట్లో వాళ్ళకు రాదనమాట. మిల్లెట్స్ కానీ raajma కానీ ఏవి కలిపామన్నా కూడా ఇంట్లో వాళ్ళకు డౌట్ రాదనమాట. పిల్లలు కానీ ఇష్టంగా తింటారు. నార్మల్ ఇడ్లీలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఇడ్లీలు ఎలా వచ్చాయనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఆదరించండి.